ఇది పక్కా మాట. తినబెట్టేది. అన్నం తిన్నాక మళ్ళీ ఆగు, నాటుకోడి. నాటుకోడి ఎక్కడ?
ఏ, ఇప్పుడు అయితే
ఆగే, నేను చెప్పని.
అప్పుడు దొంగతనం.
జొన్న కారం వేసి.
ఎంత వేసుకో కారం?
ఇంత.
మరి ఎక్కువ వేసావు అమ్మ, కారం అవుతుంది.
ఆ, కారం.
కాల్చేది కానీ అప్పుడు చిన్నప్పుడు.
ఇట్లే వస్తాయి, గిట్లే కలిసి.
కారం ఎక్కువ అయ్యేది కదా అప్పుడు, కారం ఎక్కువ వేసేది.
అప్పుడు కారం ఎక్కువ తిందు.
కాదు, ఇప్పుడు తెల్లగా కారం ఉన్నాయి కానీ ఇట్లా తెల్లగా అంటే కరకర అంటాయా?
అయితే కరకర అంటాయి.
ఆ?
అంటే
అంటే ఇవి నూనె దిగినాక?
ఇవి నూనె దిగినాక, ఆరినాక మంచిగా అవుతాయి.
మంచిగా అయితే.
ఆ.
చూసిరు, అయ్యో ఆల్రెడీ రెడీ అవుతున్నాయి.
పొయ్యి ఊదే గొట్టం ఉండే, ఆ గొట్టాలు లేవు. గొట్టాలు లేక ఇప్పుడు ఉంటేనే ఇట్లా ఇట్లా అనుకుంటా పేపర్ తోటి ఇట్లా అని.
అంటే అప్పుడు కూడా అట్లే చేసేదా మీరు ఇంటికాడ?
అప్పుడు గొట్టాలు పుఫ్ అని ఊదేది.
గొట్టమా?
ఆ, గొట్టం.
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 అవును, అవును. మనం సాధుల కాడ ఉన్నప్పుడు కూడా ఇట్లా ఆ, ఇనుప గొట్టం ఉండే.
ఇనుప గొట్టం ఉండే. ఇనుప గొట్టం.
మా అక్కకి అయితే ముచ్చట్లు పెట్టుడు ఇట్లా మంచిగా ఉంటుంది ముచ్చట్లు పెడితే. కానీ పని అయితే రాదు. కాలే అప్పుడే?
అప్పుడే కాలే. కాలే.
అమ్మ, కట్టెల పొయ్యి మీద ఇంత తొందరగా కాలుతున్నాయి. అది మా బావతో కాల్పిస్తా. ఇప్పుడు మా బావ రాగానే మంచిగా బావతోటి.
ఇప్పుడు మీ ఇద్దరు చేయాలి. మీ ఇద్దరు చేయాలి. అవును, బాగానే వస్తాడు రమేష్.
ఆ.
మంచిగా ఉంది.
కాదే, ఒక్కొక్కటి వస్తారు అదే మరి మంచి పెద్దగా వస్తుంది.
ఇట్లా వేస్తే జర చాలా మంచిగా అనిపిస్తాయి.
ఆ?
ఇట్లా మూడు మూడు వేస్తే తొందరగా కాలుతాయి.
తొందరగా.
అయ్యో.
ఒకటైతే ఇంత తెలుపు వస్తుంది, తాగుతుంది మంచిగా.
ఆహా.
మినపప్పు తోటి ఇలా జీలకర్ర, ఓమా.
ఎన్ని కిలోలు పట్టించినావు పిండి?
ఆ, 3 కిలోలు పట్టించిన.
3 కిలోలా?
3 కిలోలు.
మరి 3 కిలోలు ఎప్పుడు అయిపోతుంది?
ఎందుకు, జరసేపట్లో అయిపోతుంది, అర్ధ గంట సేపు.
ఆ?
జరసేపట్లో కాలుతాయి.
అర్ధ గంట, గంట అయిపోతుందా?
ఆ, గంట అవుతుంది.
మరి అందరు సరిపోతే మనమే 12 మంది ఉంటుంది.
మళ్ళీ వేసుకుందాం, ఇంకో కిలో పట్టించుకుందాం.
ఇట్లా మంటకాడ కూర్చొని చేసుకుంటే మంచిగా ఉంటదా?
ఇట్లా మంచిగా కాలి మంచిగా ఉంటది. అయ్యో.
అయ్యో, కరెంటు పోయింది.
ఆ, అందరూ ఇక కట్టెలు వలగొట్టి, మంచిగా వలగొట్టి పొయ్యి చుట్టూ కూర్చుందరు. కూర్చొని మాట పెడతారు.
పండుగ రాగానే
పండుగ రాగానే మంచిగా, ఆ, 2 అయ్యేది పండుకునే వరకు.
రెండు దాకా మంచిగా.
2 గంటల దాకా పొయ్యి కాడ
పెద్ద డబ్బా నిండా చేసేది.
పెద్ద
పెద్ద డబ్బా నిండా నింపి పెట్టేది.
ఇక మా డాడీ లైట్లు.
ఇక లైట్లు వేసేది, లైట్లు.
వేసుకునేవి ఇక. అలికేది.
అలికి అలికి ముగ్గులు వేసేది ఇల్లు. అప్పుడు బండ ఆ, అప్పుడు బండలు లేవు, అలుకుడు ఉంది.
బొమ్మలు కూడా కట్టుకున్నాయి కదా.
అలుకుడు, అలుకుడు, ఇంత ఎర్రమట్టి, ఇంత పెండ.
చిన్నప్పుడు మాత్రం.
పెండ తెచ్చుడు, ఎర్రమట్టి కలుపుడు.
పెండ తెచ్చి ఇంట్లో
మా అమ్మ బొమ్మరిల్లు వేసేసి చిన్నప్పుడు మాకు వేసి.
చిన్నప్పుడు మా బిడ్డకు బొమ్మరిల్లు కూడా వేసి ఇచ్చేది. వేసి అలా పాకం బెల్లం పువ్వు వండేది.
ఈమెకా?
ఆ, ఈమెకు బెల్లం పువ్వు వండేది.
ఉండేది.
మాకు తెలివి ఉందా?
మీకు తెలివి ఎందుకు లేదు, మీకు ఉన్నది.
ఉందా?
మళ్ళా
బొమ్మరికి వచ్చి కూర్చొని అన్నం తింటారు.
మాకైతే గుర్తులేదమ్మా మరి.
ఇక తెల్లారి మళ్ళీ చెట్లలో పోదురు. చెట్ల కింద పోయి, చెట్ల కింద పోయి మంచిగా వండుకొని తిని
అయ్యేది అదే.
వండుకొని తినొద్దు.
మంచిగా వద్దు. అప్పుడు మంచిగా ఉండే పల్లెటూరులో మంచిగా ఉండే.
మన అప్పుడు
మంచిగా ఉండే.
అమ్మ బావ వస్తలేడు, బావతో ఒత్తిపిద్దామంటే బావ వస్తలేడు ఏంది?
అయ్యో ఎటు పోయిండు చూడు.
బావ ఎటు పోయిండు?
అక్కడైతే ఎప్పుడు దీక్ష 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 ఏడి
దీక్ష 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 ఏడికి పోదు,
ఇక నా బిడ్డ,
పోదు, ఈయన
ఈయనే ఉంటదమ్మా నీ దీక్ష, ఈయనే ఉంటది.
ఇక నా బిడ్డ, నా బిడ్డ
ఉంది అది లేదు.
ఏడికి పోతుందమ్మా నీ దీక్ష?
ఒక్కటే దీక్ష దీక్ష మా నడుపుకుండా నాన్నకనే చేస్తుంది అన్ని పనులు.
కాదు, చెప్తే ఎట్లుండాలి చెప్పన్నా?
ఏ ఛీ, ఇప్పుడు కోటేశ్వరి మురుకులు చేస్తది, ఈమె అయితే అన్నం మంచి
మురుకులు చేస్తుంది. నేను వంట చేస్తా.
ఇక వంట చేస్తుంది కానీ అన్ని పాకం గీత మంచిగానే ఇస్తుంది కానీ ఈ గంజి ఒప్పరాదు మా కోడలు, పెద్ద కోడలు.
వంట చేస్తది. ఆ కోడలు గంజి పంపరాదు అంటే
గంజి
ఏ ఛీ, గంజి ఒకటి పంపదు నిజంగా చెప్పింది మా అమ్మ అయితే. అబద్ధం చెప్పి అన్ని నిజంగా చెప్తుంది.
మటన్ అయితే మంచిగా, మటన్ చికెన్ అయితే బాగానే ఉంటది.
అవును, ఇవన్నీ బాగానే ఉంటుంది.
తింటూ
అవును,
గంజి మాత్రం పంపదు.
గంజి మాత్రం వంపది.
ఇప్పుడు మా డాడీ రాగానే ఇక మురుకులు కూర్చొని ఇప్పుడు చేసుకుని చేసుకుని తినొచ్చా?
చేసుకుని దేవుళ్ళకి పెట్టద్దా?
ఏమొస్తుంది దేవుని పెట్టాలి.
దేవుళ్ళకి పెట్టాలి, పెద్దలకు పెట్టాలి, పెద్దలే.
ఓ అమ్మ దేవుడు, ఇప్పుడు తింటే ఏమైతుంది?
అట్లా తినొద్దు, ఏమన్నా తీసుకు ఏమైనా ఆశపడతాయి.
ఆశపడతాయి.
ఆహా, అట్లనా?
ఆ
అంటే పెద్దలు ఆశపడతారా?
పెద్దలు ఆశపడతారు.
మురుకులు చేసుకుంటే మా అమ్మ జర బయటికి అట్లా పోయే, అట్లా బయటికి పోయేదే మన ఇంట్లోకి మన ఏదైనా తెద్దామని పోయేసరికి మేము ఒకరు మురికి అనుకోని ఉంటాయి అప్పుడు.
ఆ మురుసుకుంటే తిన్నారు. అరే అందుకొని ఉరికేది. అరే ఎందుకు తింటుర్రా, పెద్దలకు పెట్టండి అని నేను వచ్చి ఉరికొచ్చి అందుకునే తినొద్దురా మంచిది కాదు, పెద్దలు ఆశపడతారు
మంచిగా అని చెప్పి కానీ
కానీ వీళ్ళ ముగ్గురు మీద దాచిపెట్టుకుంది దాచిపెట్టుకుంది నేనే మస్తు అనిపించేది నాకు అప్పుడు.
అని నేను అనేది. ఇక జొన్న రొట్టెలు చేసేది.
మరి ఇప్పుడు
జొన్న ఆగా నేను చెప్పని, జొన్న రొట్టెలు చేసినాక మావాడు ఊకే జిజ్జి
ఏ ఇప్పుడు దొంగ బుద్ధి లేదు. ఏ అప్పుడు దొంగతనం బాగా చేసింది.
ఇప్పుడు అన్ని ఏం తింటారు?
చేసేది.
ఏ ఇప్పుడు కామన్ అయిపోయింది అంత నాకు.
ఇక రెండు రొట్టెలు తీసుకుపోయి మావాడు ఏం చేసేది, మెత్త కింద పెట్టుకునేది. మావాడు మెత్త కింద పెట్టుకునేది జొన్న రొట్టెలు.
నేను పెట్టుకునేది లేదు, వాడు పెట్టుకోవడానికి గుంజుకొస్తున్నాడు.
ఇక జొన్న రొట్టెలు గుంజుకోండు ఇంకపోయేది. ఇల్లు ఏమున్నాయిరా, డాడీ ఏం తింటాడు రా, డాడీకి లేవురా, డాడీకి లేవు, ఒకటి ఉండనీరా, ఒకటి ఉండనీరా డాడీకి అనేది
అవునా? నాకు కూడా వస్తాగానే
కొనుక్కోతుండే
నాకు చెప్పు.
ఏ పెద్దడు ఒకటే తిరుగుతుండే మావాడు.
మా పెద్దోడు ఊకే లంచం నువ్వు తింటావురా అని నేను ఒక దెబ్బ కొట్టేది.
ఏ మేమే మా అమ్మ నేను మేము అందరం కట్టెలు పోయి కట్టెలు తెచ్చుకునేది.
ఒక్కొక్కటి దెబ్బ కొట్టేది, కోళ్ళ కొట్టేది.
మా అమ్మ ఏం చేసేది తెలుసా? డబ్బా ఇంత పెద్ద డబ్బు ఉండేది, బియ్యం డబ్బా,
అలా నేను ఈ పొరాలు తింటారని ఏం చేసేది, ఊకే తాళం పెట్టినా, తాళం పెట్టినా నేను తాళం ఉంటే ఊకే లంచం ఆ ఊకే తింటారా మీరు, అన్నం తింటలేరు ఏం తింటలేరు అని తాళం వేసేది.
తాళం పెట్టేది. కన్నులో పురాణం ఒక తింటుంటే
తాళం వేసేది.
తాళం వేసుకొని ఇక తర్వాత ఛాయలు పోసి అందులో పాలు పెట్టి అలా పాలాలు
మళ్ళీ మొక్కలు సాయంత్రం ఇచ్చేది.
అప్పుడు తాళం వేస్తే మళ్ళీ ఎట్లా తినబుద్ధి ఎట్లా తినేది?
ఇచ్చేది.
ఎందుకు కొడుతున్నా?
మళ్ళీ తీసి మళ్ళీ ఇచ్చేది,
కూర్చో, మంచిగా కూర్చో.
ఆమెనే ఇస్తుండే ఇంకే. అంటే ఆమె ఇచ్చేదాకా అట్లే ఎదురు చూసేదా?
నేనే ఇస్తుండే.
ఆ
దొంగతనంగా ఎత్తుకొని పోయేది.
అదే మంట అయిపోయింది.
కాదే, మీ అమ్మ తాళం వేసుకున్నది కదా, మళ్ళీ ఆమె ఇచ్చేదాకా అట్లే ఎదురు చూసేదా, లేకపోతే తినబుద్ధి అయినప్పుడు ఇచ్చేదా?
ఆ ఇక ఆమె ఇచ్చే ఇక ఊకే ఏడుస్తున్నాం మేము.
ఏ ఏడుస్తాం
ఏ నేనే ఇచ్చేది, నేనే ఇచ్చేది.
ఇక బాగా ఏడిస్తే ఇచ్చేది, లేకపోతే ఇవ్వబోయేది.
అంటే బాగుంది అప్పటికే.
మరి అట్లే.
అంటే మరి ఆ గిన్నె ఇచ్చి పెడితే మేము
అట్లా
మేము మొత్తం అట్లా చేస్తాం, మరి ఇంకోటి అయితే.
మొత్తం అన్నం తినపోయేది ఇక మొత్తం అవే తినేది మాకు.
అన్నం తినకపోదురు. అట్లా చేసేపటికి గడ కంట్రోల్ అయ్యారు.
మేము ఉండే నలుగురు 4 మెంబర్స్ వచ్చేది.
పెద్ద పెద్ద పుంజులే కోసుకునేది.
సంక్రాంతి పండుగ వచ్చిందంటే మాకు ఇంత పుంజులు ఉండే, పుంజులు తాగేది మంచిగా పుంజులను కోసుకునేది.
పుంజులు పుంజులు కాదేది బాగా. మంచిగా తినేది.
కానీ మా డాడీ కూర వండితే మాత్రం సూపర్ ఉండేది, మస్తు ఉండేది.
కూర వండేది.
మరి ఇప్పుడు వండుతలే కదా.
ఇప్పుడు వండుతలేడు, మర్చిపోయండి.
ఏమో మస్తు ఉండేది.
ఇప్పుడు మర్చిపోయండు.
అటుకే అసలు అటుకే అటుకే నాటుకునేది మేము.
మరి
అట్లా ఉండేది.
కాదే కట్టెలు ఏంది మంటలో ఏంది
అవును మరి అటుకెళ్ళే అంటారు అప్పుడు అప్పట్లో.
ఆ కట్టెలు ఇక్కడి, ఆ కట్టెలు భవాని, ఆ కట్టెలు
అటుకే అంటే గిన్నె అంటారే, ఇప్పుడు గౌన్ అంటారు, ఇప్పుడు గౌన్ అంటారు.
ఏ అటకలు ఉండేది మరి.
మరి అప్పుడు అటుకేగా
కూర అటకలు ఉండేది. కూరటకల, కూరటకల ఉంటే కమ్మగా ఉండేది.
కుండలే కాదే, గిన్నెనే లోతు ఉంటది, కమ్మ ఉంటది.
కూరటకల అన్న కూర వండితే ఆ కూరటక కూరటక నాకు
కమ్మ ఉండేది.
మా నాయనమ్మ మాకు చెప్పేది దీన్ని అటుకే అంటారే అనేది, గిన్నె అనుకోదురట వాళ్ళు, అటుకే అంటారట.
అరే చాలా కట్టేపోమ్మ.
మనం ఇప్పుడు షాన్లో వాడి గిన్నె గిన్నె అంటున్నామే, వాళ్ళు అటుకలోనే అటుకలోనే అందరు.
గిన్నె గిన్నె అంటున్నావు. మళ్ళా మేము గిన్నె అది కుండల గంజి ఆరబెట్టేది. ఎసరు బియ్యం కడిగి ఉంటదా కలి, అది బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయా, అది పెడితే అలా పుల్లగా పులిసేది.
కళ్ళు అంటే ఏంది?
పులిసి పసిగడుగు, ఆ పసిగడుగు మళ్ళీ మేము అన్నం వండేది.
పసిగాడిగా మా అమ్మ ఏమో కానీ మా అమ్మకన్నా ఎక్కువ ఈమెకే తెలుసు అన్ని.
నేను చెప్తుంటే నేనే
పెద్ద ముసలామెనే ఇది అయితే.
అన్ని వేసుకొని తిందు.
కానీ మాకు దొంగలు కూడా పడతారు తెలుసా ఊర్లే, మా ఊర్లో దొంగలు పడుతురు.
ఎక్కడ కాదులేనా?
అయ్యో ఆ టిఫిన్
ఏమెత్తుకోయారు?
ఓ
టిఫిన్ టిఫిన్ ఎత్తుకపోయారు.
అప్పలా అప్పలు చేసి పెడితే నీ అమ్మ అప్పుడు మా అమ్మ అప్పుడు ఒకసారి చెప్పింది నాకు, టిఫిన్ ఎత్తుకోయారంట అప్పల టిఫిన్.
అప్పాలు టిఫిన్ అప్పాలు చేసి పెడితే టిఫిన్ టిఫిన్లకి ఎత్తుకపోయారు. అప్పల టిఫిన్ ఎత్తుకపోయారు. ఎత్తుకపోయి తిని వేసిపోయారు.
అయ్యో అప్పలని పోయినాయి, అప్పలని పోయినాయి.
ఆడ వేసిపోయిన అయ్యో నా అప్పలని పోయా, నా అప్పలని పోయా. నేను పోయేంత వరకు ఆ మడికట్లో లేచిరు. మడికట్ల
ఏ కొడుకులు కాదు, దొంగలు
మా కొడుకు దొంగలు దొంగలే వచ్చారు.
దొంగలు
పడరు.
దొంగలే అప్పలకు పడ్డారు. ఆ అప్పట్ల అట్లా పడ్డారు,
అప్పల దొంగలు.
అట్లా పడ్డారు. ఇప్పుడు పడతారా? ఆడ వేసి
ఏమో బంగారంకు పైసలు కూడా దొంగతనం చేస్తారు. అప్పుడు అప్పలకు దొంగలు పడ్డారంట.
అట్లా పడ్డారు. ఆ టిఫిన్ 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 నిండా పెట్టినా, ఆ టిఫిన్ నిండా పెట్టగానే ఎత్తుకొని పోయారు,
మన ప్లేస్ మా అమ్మ చేసిన టిఫిన్ ఎత్తుకోరంట. ఈ అమ్మ పర్సన్
ఎత్తుకొని పోయారు.
అంటే మీ అమ్మ అంత టేస్ట్ చేసింది అట్లా.
టేస్ట్ చేస్తాం మరి అట్లా.
ఏమో మాకు తెలియదు, దొంగలు ఎత్తుకుపోయింది
అవును.
అంటే మీ అమ్మ టేస్ట్ చేయదని అంటున్నావా?
వచ్చి. మా అమ్మ టేస్ట్ చేస్తుంది.
చేస్తుంది.
అయ్యో మళ్ళా కరెంటు పోయింది అమ్మ.
మళ్ళీ మళ్ళీ మళ్ళీ
మామ రాగానే అందుకనే అక్క ఇలా అసలు కూరగాయలు తినదు అంత ఏంది చికెన్
ఆ, అవును మరి
అవును మరి మా ఇంట్లో
మటన్ చికెన్ మటన్
మాకు ఎక్కువ చికెనే ఉండేది మరి.
ఎక్కువ చికెనే ఉండేది అప్పుడు, ఈ కూరగాయలు ఏం తినపోయేది.
ఎక్కువ అసలు వెజిటేబుల్స్ ఏం తీను ఫస్ట్ ఇవి.
కోడి
ఏమ్మా
బావ ఇందాక అన్నతో చేస్తాను కదనే అప్పలు.
ఆయన ఇటు పోయిండు, తప్పించుకుండు,
కాదు,
వచ్చిండు.
తప్పించుకుండు.
బండి సౌండ్ వచ్చింది.
వచ్చిండా?
పిలు అన్నను పిలు.
ఓ బావా లే నువ్వు నువ్వు అమ్మా నువ్వు నువ్వు ఇక్కడ కూర్చో.
ఒకసారి ట్రై చేయి. దా దా. లేదు లేదు, ఇంటికాడ ఇంటికాడ
ఇగో నీకోసం ఇగో చిన్న పీట అది జరిగే, నీకోసం నేను ఈ చిన్న పీట ఈడేసుకున్నా, ఇంకా పెద్ద పీట ఈడేసుకో.
రా అన్న.
ఏం కాదు, ట్రై చేయి ఒకసారి, ట్రై చేయి.
వస్తుంది.
ట్రై చేద్దా.
ఫస్ట్ నేను ఇట్లా ఫస్ట్ ఇది తీస్తుంది, నువ్వైతే రారాదు.
ఇందా. రమేష, ఒక్కటే చాలు వద్దు.
చలి పెడుతుంటే ఇగో భోగి మంట లెక్క, భోగి మంట కాడ కూర్చున్నట్టు మస్తుంది.
నీ చేయి కూడా వాడాలి. మంచిగా చేస్తావు.
అప్పుడు టేస్ట్ అయితే
మీ చెల్లెళ్ళేమో అవా పిండి తీస్తారు, నువ్వేమో
అట్లా కాదు, నువ్వు మంచిగా చేస్తావు.
తెలుసానే.
నువ్వు దేగు ఆడ మంట కాపుతుంది కాదు దేగు.
చిన్న ఇల్లు ఫస్ట్ ఇల్లు.
అన్న చెల్లెలు మంచిగానే చేస్తారు పని. అవా 2 గంటలు అంటే మీ అమ్మ 2 గంటలు పెట్టమని చెప్పిందా?
ఓ ప్రాక్టీస్ ఉంది మా అన్నకి.
అబద్ధం చెప్పకన్నా.
ఇగో
ఇంతకుముందు వేయలేదా అన్న?
ఏ అప్పుడు నేను సిటీకి పోయినప్పుడు ఇద్దరం కలిసి కూర్చొని చేసినాం అట్లనే.
ఇగో ఇప్పుడు ఇగో ఇప్పుడు మా బావ ఒత్తుతాడు ఇది. చెయ్యి,
ఏ మంచిగా వస్తుంది. కాకపోతే అన్నది
ఏ మంచిగానే చేస్తాడు.
ఏ సూపర్ మా అన్న, వారే వా, అయిపోయింది అప్పుడే.
అమ్మా అయ్యా అట్లా ఒత్తుండు,
నేను చూడ కూడా వెళ్ళలేదు.
చూడకూడదు, అప్పుడే ఒత్తిండవు.
అయ్యో నేను కూడా చూడలే.
అమ్మ ఫాస్ట్ ఉన్నా అన్న నువ్వు.
అమ్మా ఫాస్ట్ ఉండు,
అయితే జర
అన్న మొత్తం ఇదంతా మాతోని కాదు ఇక.
మొత్తం కావాలి, మొత్తం చేయాలి. మీ అన్న కాబట్టి మీకు తెలుసు, మాకేం తెలుసు.
అయితే ఎందుకు
అందుకే ఈసారి ఎటు పెట్టి అలా ఒత్తు పెట్టామని చెప్పి
చేస్తారు చేస్తారు. ఎటుకెంచి మా అన్నతో పని కాదు.
మా అన్న గురించి మాకు ఎందుకు తెలుసు అంటే మీ అక్కకి రాదు కదా పని, మా ఆయనకు వచ్చాను అట్లా.
ఆహా అవును, మరి మా అక్కకి మా అమ్మ అప్పుడు చెప్పాలి, అన్ని మా అమ్మనే చేసేది. అందుకే మాకు రాదు, మా అమ్మ తింటది పంటది,
ఏమొచ్చు మీ అక్కకి మరి?
పని రాదు,
అంతే, మాట్లాడమంటే మాట్లాడుతుంది.
అంతే ఏం రాదు. మాటలు
మాట్లాడమంటే మాట్లాడుతుంది.
పని రాదు.
మాటలు ఇక కోటలు దాటుతాయి మరి.
కోటలు కాదు, ఒక రాకెట్ పోతుంది చూసినావా పైకి?
అట్లా పోతుంది.
ఏం రాకెట్?
జిప్ప పోతాయి రాకెట్ లెక్క.
ఆ రాకెట్ మీ అక్క కదన్నా.
మరి మా అక్క
అన్నం లేకున్నా సరే ముచ్చటుంటే
దాని చుట్టూ ఆయిల్ రుద్దాలా? అమ్మని ఇంతసేపు వాళ్ళ మా అమ్మ నాన్న చెప్పలే.
అన్ని తెలుసు మా అన్నకి. అమ్మో
ఆయిల్ వాటర్ చుట్టూ వాటర్
అవో అని చేరా చేరా అంటాడు, మళ్ళీ ఆయిల్ రుద్దాలి అది ఏది అని అన్ని చెప్తున్నా.
అవునుగా, అంటే ఆల్రెడీ తెలుసు మా అన్నకి,
అమ్మా అన్ని
అయితే
ఎక్స్పీరియన్స్ బాగానే ఉంది.
తెలుసు.
అది అది టైట్ వస్తే లూజ్
అమ్మో
కాదు బావా, నాకు డౌట్, ఇప్పుడు సంక్రాంతి పండుగ ఇట్లా ఈ మురుకులు ఎందుకు చేసుకుంటారు అసలు?
కావడానికి ఆయిల్.
మురుకులు అప్పాలు ఎందుకు అసలు ఎందుకు చేసుకుంటారు అసలు? ఎందుకు చేసుకోవాలి?
అయ్యో, చెప్పాలి.
బాగానే పెద్ద ఎందుకు చేసుకుంటారు తెలుసా ఇవన్నీ?
అయితే అప్పుడు మీ అమ్మ చెప్పలేదా అన్న చిన్నప్పుడు?
అప్పుడు
అంటే ఇప్పుడు సంక్రాంతికి హాలిడేస్ వస్తాయిగా, హాలిడేస్ వచ్చినప్పుడు అంత పిల్లలు జల్లలు అందరు ఇంట్లో ఉంటారు. ఇప్పుడు వాళ్ళకి చిడితిండి కావాలంటే బయట కొంటే పైసలు అవుతాయి, వాళ్ళు రోజు ఇంటికాడ ఉంటారు. ఇవైతే ఒక నెల రోజులు ఇది పెట్టుబడి తక్కువ, తిండి ఎక్కువ.
మొత్తం
అబ్బా నువ్వు కనిపెట్టినావు అనేది.
నాకు తెలిసి అయితే ఎందుకే అనుకుంటున్నాను అయితే.
ఒపీనియన్. అక్కడ వేర్చంటి కొంచెం మంది పిండి కోటేశ్వరి ఆయన తొత్తుదా. ఇది ఒకటి వచ్చేసాయి అయిపోతుంది కాటు. అందరు వేరే, అత్తమ్మ పోయింది, అన్న పోయింది, అందరు పోయింది. లాస్ట్ కి అయిపోయినాయి అయిపోయినాయి.
ఏమైంది, అయిపోయినాయి మురుకులు?
కొంచెం కదరే అన్న కూడా చేసిండు కదా.
ఫైనల్లీ ఇది అయితే అయిపోయింది.
మా అన్న కూడా చేసిండు.
మా బావ కూడా కష్టపడ్డాడు కాబట్టి మా అక్క కోసం కాకుండా మా బావ కోసం అన్నా ఇన్ని పోషిస్తుంది కవర్లో, ఈ కవర్లో పోసి.